క్రీస్తు సంఘములన్నీ మీకు వందనములు చెప్పుచున్నవి.
ఆత్మ నియమము ద్వారా సాగిపోవుదము. విశ్వాసమునకు కర్తయు దానిని, విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించెడి యేసుని చోచోచో, కొనసాగించెడు యేసుని చోచోచో, ఓపికతో మనము సాగిపోవుదము. ఆత్మ నియమము ద్వారా సాగిపోవుదము. భక్తిహీనులకు నీతిని చాటుచు, భక్తిహీనులకు నీతిని చాటుతూ, జల ప్రళయమున ఓడలో చేరిన, జల ప్రళయములో ఓడలో చేరిన నోవహు వలె మనము సాగిపోవుదము. ఆత్మ నియమము ద్వారా సాగిపోవుదము. సిద్ధపరచిన పురమును చేరా, సిద్ధపరచిన పురమున చేరా, వాగ్దానములను నమ్మి నడచిన, వాగ్దానములను నమ్మి నడచిన అబ్రహాము వలె మనము సాగిపోవుదము. ఆత్మ నియమము ద్వారా సాగిపోవుదము. ఘోరమైన జారత్వమునకు, ఘోరమైన జారత్వమునకు దూరమునకు పారిపోయిన, దూరమునకు పారిపోయిన యోసేపును పోలి మనము సాగిపోవుదము. ఆత్మ నియమము ద్వారా సాగిపోవుదము. దేవుని ప్రజలతో శ్రమయే మేలని, దేవుని ప్రజలతో శ్రమయే మేలని, ఐగుప్తు పాపపు భోగము, ఐగుప్తు పాపపు భోగము విడచిన మోషేవలే మనము సాగిపోవుదము. ఆత్మ నియమము ద్వారా సాగిపోవుదము. శారీరమునకు చీకు కలిగినను, శారీరమునకు చీకు కలిగినను, నిరీక్షణతో నిలచి సహించిన, నిరీక్షణతో నిలచి సహించిన యోబు వలె మనము సాగిపోవుదము. ఆత్మ నియమము ద్వారా సాగిపోవుదము. పరిశుద్ధతో నిలచిన వాడై, పరిశుద్ధతతో నిలచిన వాడై, ధైర్యముగా వాక్యము బోధించిన, ధైర్యముగా వాక్యము బోధించిన పేతురు వలె మనము సాగిపోవుదము. ఆత్మ నియమము ద్వారా సాగిపోవుదము. విశ్వాసమునకు కార్తయుదానిని, విశ్వాసమునకు కార్తయుదానిని కొనసాగించెడు యేసుని జోచుచు, కొనసాగించెడు యేసుని జోచుచు, ఓపికతో మనము సాగిపోవుదము. ఆత్మ నియమము ద్వారా సాగిపోవుదము.